వచ్చినప్పటి నుంచి పార్టీ పదవి వచ్చినప్పటి నుంచి రాష్ట్రం అంత అనుమానం తిరిగి తన తన కమ్యూనిటీ కమ్యూనిటీలో బాగా తెలుగుదేశం పార్టీకి అభిమానం చెప్పగలిగిన నాయకుడు మన గిరిగి గంట శివప్రసాద్ నాయుడు గారు ఆదివాస్ గుట్ట బాబు గారు మాట్లాడతారు రాజంపేట నియోజవర్గం సొండుపల్లె మండలం ర్యాలీకి ముఖ్య అతిథిగా విచ్చేసిన మన రాజంపేట అసెంబ్లీ అభ్యర్థి సుఖవాసి సుబ్రమణ్య అన్న గారికి ప్రసాద్ అన్నగారికి మండల పార్టీ రెండప్పన్న గారికి శివకుమార్ గారికి మహేష్ నేర్ అన్న గారికి రెడ్డి గారికి ఇంకా మిగతా నాయకులకు ముందున్న నా తెలుగుదేశం పార్టీ నా అన్నదమ్ములకు నా అక్క చెల్లెలకు మీడియా మిత్రులందరికీ నా ప్రత్యేక ధన్యవాదాలు ముఖ్యంగా తెలియజేయడం మన సొండుపల్లె మండలంలో ఏ మారుమూల ప్రాంతం వెళ్ళినా కూడా రోడ్ సౌకర్యం లేదు నీటి సౌకర్యం చాలా కొరతగా ఉంది ప్రతి ఒక్క ఊరికి వెళ్ళిన రోడ్డు సౌకర్యం చాలా తక్కువ కానీ ఈ వైఎస్ఆర్ గవర్నమెంట్ వచ్చినప్పటి నుంచి భూములు లాక్కోవడం దోచడం మిగతా ఏమీ లేదని ఈ సభాముగా మీకు తెలియజేస్తున్నాను కానీ వైఎస్ఆర్ పార్టీ జగన్మోహన్ రెడ్డి మేము చిత్తం అంటున్నాడు దేనికి సిద్ధం అంటే మేము ఓడిపోవడానికి సిద్ధమని నేను ఈ సభాము మీకు తెలియజేస్తున్నాను అంతేకాకుండా ఇక్కడికి విచ్చేసిన మన తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ ఒకే ఒక మాట చెప్తున్నా అందరూ కసిగట్టుగా తెలుగుదేశం పార్టీకి సైకిల్ గుర్తుకు ఓటేసి అత్యధిక మేయర్తో సుబ్రమణ్యం గెలిపిస్తారని కోరుకుంటున్నాను కానీ కిరణ్ కుమార్ రెడ్డి గారు కూడా కమలంపూకు ఓటేసి ఆయనకు గెలిపించవలసిందిగా కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నా ప్రత్యేక ధన్యవాదాలు